హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల ఎల్ వన్ ఎల్ టూ రెండు కేటగిరీల వారికి సంబంధించి ఈరోజు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అనేవి తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి రావడం జరిగిందనమాట. అంతకన్నా ముందుగా ఎవరైతే ఎల్ వన్ ఎల్ టూ లిస్టులో ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికి తెలంగాణ ప్రభుత్వము ఒక భారీ శుభవార్త కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పటి వరకు తెలంగాణలో డబుల్ బెడ్ ఇళ్ల పంపిణీ మాత్రమే ప్రభుత్వం చేస్తానందనమాట. కానీ ఇక నుంచి జీ ప్లస్ త్రీ ఇళ్ల పంపిణీ కూడా ప్రభుత్వము సిద్ధమవుతుందన్నమాట. అంటే తెలంగాణలో వచ్చే జనవరి నుంచి జీ ప్లస్ త్రీ ఇల్లు కూడా ప్రభుత్వము కట్టబోతూ ఉందన్నమాట. మరి జీ ప్లస్ త్రీ ఇల్లు కూడా మనకి ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. సో జీ ప్లస్ త్రీ ఇల్లు అంటే ఏమి లేదండి, ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పానమాట. సో జీ ప్లస్ త్రీ ఇల్లు అంటే ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి కదా, అదే విధంగా రాజీవ్ గృహకల్ప ఇల్లు కూడా ఉన్నాయి కదా, ఈ రెండు కేటగిరీ ఇళ్ళు ఎలా ఉన్నాయో సేమ్ అదే విధంగా కూడా ఈ జీ ప్లస్ త్రీ ఇల్లు అయితే ఉంటాయన్నమాట. అంటే ఏపీలో టిడ్కో ఇల్లు ఎలాగైతే కట్టారో అదే విధంగా ప్రస్తుతము ఈ జీ ప్లస్ త్రీ ఇల్లు కూడా ప్రభుత్వము కట్టబోతూ ఉందన్నమాట. ఈ జీ ప్లస్ త్రీ ఇళ్ళ నిర్మాణానికి ప్రభుత్వం ఒక జీవోను కూడా రేపు అంటే శీతాకాల సమావేశాల్లో డిసెంబర్ తొమ్మిదో తారీఖున తీసుకొని రాబోతుందన్నమాట. ఇకపోతే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే హైదరాబాద్లోని కేపీహెచ్బి కాలనీలో పాత బడిపోయిన ఇళ్ళు ఉంటాయి కదా, అంటే రాజు గృహకల్ప ఇల్లు కానివ్వండి, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఇచ్చిన ఇల్లు అయితే ఏవైతే ఉంటాయో అటువంటి ఇళ్ళు బాగా పాత పడిపోయిన ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వము కూల్చివేసేసి వాటి స్థానంలో కొత్త ఇల్లు ప్రభుత్వము కట్టించే విధంగా ఒక ప్లానింగ్ కూడా వేస్తూ ఉందన్నమాట. సో మీలో ఎవరికైనా సరే కేపీహెచ్బి కాలనీలో పాత పడిపోయిన ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, లేకపోతే రాజీవ్ గృహకల్ప ఇల్లు కానివ్వండి ఉన్నట్లయితే ప్రభుత్వం మీకు ఉచితంగానే ఇలా మళ్ళీ ఒక అపార్ట్మెంట్ ఇలాంటి కట్టేసి ఇస్తుందన్నమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే రాజీవ్ గృహకల్ప ఇల్లు కానివ్వండి, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఇటువంటి అపార్ట్మెంట్లో ఉంటున్నారో, అంటే పాత పడిపోయిన అపార్ట్మెంట్లో ఉంటున్నారో అటువంటి అపార్ట్మెంట్లకు మాత్రమే ప్రభుత్వము మళ్ళీ పడగొట్టేసి కొత్త ఇల్లు కట్టిస్తుందన్నమాట. సో నిన్న రీసెంట్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగిందనమాట. మేము మా సొంత ఖర్చులతో ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఎవరైతే ఇళ్ళ ఓనర్స్ ఉన్నారో అటువంటి వాళ్ళు కట్టే పని లేకుండా మొత్తం ఇళ్ళన్నీ కూడా మేమే కట్టిస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట.
ఇకపోతే ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా తొందరలోనే డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయబోతూ ఉందన్నమాట telangana ప్రభుత్వము. అలాగే వారితో పాటు ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి కూడా రెండో విడత ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వము స్టార్ట్ చేయబోతూ ఉందన్నమాట. సో మరి ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చాలా మందికి ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ విడతలో శాంక్షన్ కాలేదన్నమాట ఎల్ వన్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి. సో ఎవరికైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కాలేదో అటువంటి వాళ్ళకి రెండో విడతలో శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రెండో విడత ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారంటే ప్రభుత్వము సో మార్చి నుంచి, అంటే వచ్చే సంవత్సరం మార్చి నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్ల రెండో విడత ప్రభుత్వం స్టార్ట్ చేయబోతూ ఉందన్నమాట. ఈ రెండో విడతలో ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఎల్ వన్ ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రం కాస్త అలర్ట్గా ఉండండి. సో ప్రభుత్వం రోజుకు అప్డేట్ని తీసుకొని వస్తూ ఉందన్నమాట. సో నిన్న డబుల్ బెడ్ ఇల్లు డిసెంబర్ నెలలో పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి మనకు తొందరలోనే ఒక ముఖ్యమైన అప్డేట్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు కూడా షేర్ చేయండి.